హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో శ్రావణ శుక్రవారం అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవడానికి 2 రకాల ప్రసాదాలని నేను ఇక్కడ చూపిస్తున్నాను. అందులో మొదటి ప్రసాదంగా శనగపప్పు, సేమియా, సగ్గుబియ్యంతో బెల్లం పాయసము. ఇది రాయలసీమ స్పెషలు. రాయలసీమ వాళ్ళు ఎక్కువగా ఈ మూడు కలుపుకొని ఈ పాయసాన్ని చేసుకుంటూ ఉంటారు. అమ్మవారికి ఈ పాయసాన్ని మొదటి శ్రావణ శుక్రవారం ప్రసాదంగా పెట్టుకోవచ్చు. దీనికి గాను నేను ఒక చిన్న కప్పు నిండా శనగపప్పును తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో శనగపప్పుని తీసుకున్నాను. అదే కప్పుతో 1 కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒక హాఫ్ అన్ అవరు సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత శనగపప్పుని బాగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసుకొని ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో ఒకసారి వేసుకొని ఇక్కడ నేను 1 కప్పు వరకు శనగపప్పును తీసుకున్నాను కాబట్టి దానికి గాను 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇలా 2 కప్స్ వాటర్ వేసుకున్న తర్వాత మూతను పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకొని ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఇలా పప్పును పట్టుకొని చూసాము అంటే పప్పు అనేది మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఈ శనగపప్పును పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బాండెల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి పాయసం కోసము. దీనికి గాను ఒక గుప్పెడు జీడిపప్పును వేసుకొని ఒక 2 మినిట్స్ ఇవి రోస్ట్ అయిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు కూడా కొంచెము ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత ఎండు ద్రాక్షని వేయించుకోవాలి. వీటితో పాటు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని ఏవైనా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇదే నెయ్యిలో పాలని పోసుకోవాలి. పాలు అనేది నేను 3 కప్పులు పాలు, 2 కప్పులు వాటర్ వరకు వేసుకున్నాను. ఈ కొలత ప్రకారము తీసుకున్నారు అంటే పాయసం అనేది చల్లన్నా కూడా గట్టిగా అవ్వదు. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. సగ్గుబియ్యము బాగా వాష్ చేసుకొని డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత ఈ పాలల్లో సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ పాలు అనేది పచ్చిపాలు తీసుకున్నాం కాబట్టి పాలు ఇలా పొంగు వచ్చేంత వరకు, అలాగే సగ్గుబియ్యం కూడా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి సగ్గుబియ్యము ఉడికిన తర్వాత సగ్గుబియ్యము మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు ఉడకడానికి. సగ్గుబియ్యము ఉడికిన తర్వాత ఇందులో 2 కప్పుల వరకు సేమియాని వేసుకోవాలి. ఇక్కడ సగ్గుబియ్యము శనగపప్పు 1 కప్పు తీసుకున్నామంటే దానికి డబల్గా గాను సేమియాని తీసుకోవాలి. ఇలా సేమియాను కూడా ఉడికించుకొని ఒక సేమియాని తీసుకొని ఇలా ఒత్తి చూసామంటే సేమియా ఉడికిందో లేదో తెలుస్తుంది. అలా సేమియా ఉడికిన తర్వాత అందులో శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పు మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి అలాగే శనగపప్పు అనేది కొంచెం పప్పులాగా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది.
ఇలా పప్పును కూడా ఒక 1 మినిట్ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పౌడర్ తీసుకున్నాను. బెల్లం పౌడర్ని ఒక 3.5 కప్పు వరకు వేసుకున్నాను. మీరు కానీ బెల్లంను గడ్డగాని తీసుకున్నారు అంటే ఒక 4 కప్పుల వరకు తీసుకోండి. ఎందుకంటే బెల్లం గడ్డ అనేది దంచి వేసుకున్నప్పుడు అది ఎక్కువ క్వాంటిటీ పట్టదు కాబట్టి ఒక 4 కప్పుల వరకు వేసుకోండి. ఇక్కడ పౌడర్ అనేది క్వాంటిటీ ఎక్కువ పడుతుంది కాబట్టి 3.5 కప్పు వరకు వేసుకున్నాను. ఈ బెల్లము కరెక్ట్గా సరిపోతుంది మెజర్మెంట్. 3.5 కప్పు అనేది ఎక్కువ తీపి అనిపించదు. ఇలా ఒక 1 మినిట్ ఉడికించుకున్న తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్న తర్వాత కొంచెం బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాయిల్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అమ్మవారికి మొదటి శ్రావణ శుక్రవారము నైవేద్యంగా ఈ ప్రసాదాన్ని పెట్టొచ్చు. ఈ రెండో ప్రసాదంగా ఇక్కడ నేను కొబ్బరి అన్నాన్ని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అలాగే 2 నిమిషాల్లో తాలింపు పెట్టుకొని చేసుకోవచ్చు. అన్నం కానీ రెడీగా పెట్టుకున్నాము అంటే 2 నిమిషాల్లో తాలింపు పెట్టుకొని అమ్మవారికి చాలా తొందరగా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 1 గ్లాసు బియ్యం తీసుకొని బియ్యంతో అన్నం అనేది రెడీ చేసుకున్నాను. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని చల్లార్చుకోవడానికి ఒక బౌల్లో తీసుకొని అన్నం అనేది చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత బాండెల్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ముందు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గ్రౌండ్నట్స్ వేసుకోవాలి. ఈ గ్రౌండ్నట్స్ని కొంచెం వేగిన తర్వాత మిగతావి వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక 3 కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే ఒక 10 జీడిపప్పు, కరివేపాకు వేసుకోవాలి. వీటిని కూడా ఒక 1 మినిట్ వేయించుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే 1 కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి, లేదు అంటే తురుముకొని కూడా తీసుకోవచ్చు. తురిమితే ఎక్కువ టైం పడుతుందని చెప్పి నేను మిక్సీ పట్టాను. ఇలా కొబ్బరిని కూడా బాగా వేయించుకున్న తర్వాత ఇందులో 1 కప్పు పచ్చి కొబ్బరికి గాను నేను ఇక్కడ 1.5 కప్పు రైస్ అనేది యాడ్ చేశాను. ఈ కొలత ప్రకారం తీసుకున్నారు అంటే కొబ్బరి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. లేదు కొబ్బరి ఫ్లేవర్ ఎక్కువ అవసరం లేదు అనుకున్నప్పుడు 1 కప్పుకి 2 కప్పుల వరకు రైస్ అనేది వేసుకోవచ్చు. ఇలా చేసుకున్న కొబ్బరి అన్నాన్ని అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. చాలా తొందరగా ప్రసాదంగా చేసి పెట్టచ్చు. అలాగే లంచ్ బాక్సులకు కూడా ఈ రెసిపీని చేసి పంపించవచ్చు. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆరు కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.